Telugu సినీ చరిత్రలోనే ఒక అద్భుతమైనటువంటి నటి ఎవరైనా ఉన్నారంటే సౌందర్య గారండి. దురదృష్టవశాత్తు మనందరికీ తెలుసు సౌందర్య గారు హెలికాప్టర్ యొక్క ప్రమాదంలో చనిపోయారని. సో ఇప్పుడు ఎందుకు నేను ఈ టాపిక్ తీసుకొచ్చానంటే సౌందర్య గారి యొక్క మరణం వెనకమాల ఉన్నటువంటి మిస్టరీ అనేటువంటిది numerology ద్వారా తెలిసిందండి. ఎందుకంటే ఎందుకు చెప్తున్నానంటే ఇది నేను రీసెంట్గా ఈ హఠాత్ పరిణ హఠాత్ మరణాలు ఉంటాయి చూసారా, సడన్ డెత్లు, హఠాత్ మరణాలు ఇవి ఉంటాయి కదా, దీని మీద వేదిక్ numerology లో నేను ఒక రీసెర్చ్ చేస్తున్నానండి. అంటే వేదిక్ numerology లో మనకి దశ అంతర్దశలు ఉంటాయి అనమాట. సో ఈ దశ అంతర్దశలు అలానే ఉన్నటువంటి యోగాలు అంటే ఆ డబల్ యోగం, త్రిబుల్ యోగం అంటారు అనమాట. ఈ యోగాలకి ఈ సడన్ డెత్లకి ఏమన్నా సంబంధం ఉందా అని చెప్పేసి కొంతమంది చనిపోయిన వాళ్ళ యొక్క డేట్ ఆఫ్ బర్త్ అనేటువంటివి తీసుకుని నేను అనాలిసిస్ చేస్తున్నా. లాస్ట్ సిక్స్ మంత్స్ నుంచి రీసెర్చ్లో ఉన్నాను నేను. ఈ రీసెర్చ్ కనుక కంప్లీట్ అయిపోతే ఖచ్చితంగా దాని గురించి కూడా నేను ఒక వీడియో చేస్తాను. సో దీంట్లో భాగంగా నేను సౌందర్య గారి యొక్క డేట్ ఆఫ్ బర్త్ దగ్గరికి రాగానే సడన్గా అసలు అందులో ఎంత అంటే ఆమె చనిపోవడానికి ఏవైతే మెయిన్ నెంబర్స్ ఉంటాయో ఆ ప్రతి నెంబర్ కూడా అడుగున అడుగునా కూడా ఆమె యొక్క డేట్ ఆఫ్ బర్త్, ఆ చనిపోయిన రోజు ఇదంతా కనిపించిందండి. అది ఏంటి ఏంటి అనేటువంటిది ఈ వీడియోలో నేను తెలియజేసేటువంటి ప్రయత్నం చేస్తాను. సో వీడియో ఎండ్ వరకు కూడా చూడండి. సో మీకు కనుక సౌందర్య గారు కనుక ఇష్టం అయితే కనుక, మీకు సంబంధించినటువంటి మంచి హీరోయిన్ అయితే కనుక కామెంట్లో సౌందర్య అని టైప్ చేయడం మర్చిపోకండి. సో ఫ్రెండ్స్, ఇటువంటి అద్భుతమైనటువంటి కంటెంట్, రీసెర్చ్ చేసినటువంటి కంటెంట్, ఎవరు చేయనటువంటి కంటెంట్ అనేటువంటి చేసేటువంటి ఏకైక న్యూమరాలజిస్ట్ని నేనేనండి. మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తే కనుక, హలో ఫ్రెండ్స్, నేను మీ Vivek Chandra, astro numerologist in advanced dimensions and Vedic signaturologist. So friends, మీరు మన ఛానల్ ఫస్ట్ టైం వస్తే కనుక దయచేసి నా ఛానల్ subscribe చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలానే మన ఛానల్లో ఉన్నటువంటి అద్భుతమైనటువంటి ఇంతవరకు ఎవరూ చేయనటువంటి రీసెర్చ్ కంటెంట్ ఏమైనా ఉంటే అది కూడా మీరు చూసేటువంటి ప్రయత్నం చేయండి. మరి ఇంకెందుకంటే ఆలస్యం, ఈరోజు టాపిక్ సౌందర్య గారి మరణం వెనకమాల ఉన్నటువంటి మిస్టరీ numerology ఏ విధంగా ఛేదించింది అనేటువంటి దాని గురించి తెలుసుకునేటువంటి వీడియోలో వెళ్ళిపోదాం. మరి ఇంకెందుకు ఆలస్యం, మనం మన డిజిటల్ స్క్రీన్ మీదకి వెళ్ళిపోదామండి. నేను చాలాసార్లు చెప్పానండి, నెంబర్ ఫోర్, నెంబర్ ఎయిట్ అనేటువంటి వాటిని మనం డేంజర్ నెంబర్స్ అంటాం. దానికి సంబంధించిన పాజిటివ్ దానికి ఉంది కాక, కానీ ఆ నెంబర్స్ అనేటువంటి దాన్ని డేంజర్ నెంబర్స్ అంటాం అనమాట. ప్రపంచంలో ఉన్నటువంటి చాలా అంటే చాలా దుర్ఘటనలు ఏవైతే ఉంటాయో ఆ దుర్ఘటనలు అనేటువంటివి చాలా దుర్ఘటనలు ఈ నెంబర్ ఎయిట్లో కానివ్వండి, నెంబర్ ఫోర్లో కానీ జరిగినండి. నెంబర్ ఫోర్ కంటే కూడా నెంబర్ ఎయిట్ అనేటువంటిది చాలా చోట్ల జరిగింది. సో దాని గురించి కూడా నేను ఒక నెక్స్ట్ వీడియో చేస్తాను. ప్రపంచంలో మన భారతదేశంలో జరిగినటువంటి దుర్ఘటనలు ఏంటి, దానికి ఎయిట్ నెంబర్కి సంబంధం ఏంటి అనేటువంటిది నెక్స్ట్ వీడియో చేస్తాను. So number four, number eight గుర్తుపెట్టుకోండి, దుర్ఘట దుర్ఘటనలకు సంబంధించినటువంటి నెంబర్లు. సో ఈ నెంబర్లకి సౌందర్య గారి యొక్క మరణానికి ఏంటి సంబంధం కనుక మనం చూసుకుంటే, సౌందర్య గారు సౌందర్య గారు పదిహేడు నాలుగు రెండు వేల నాలుగులో ఒక దురదృష్టవశాత్తు ఒక హెలికాప్టర్ ప్రమాదంలో మరణించారండి. చూసుకోండి, ఈ డే యొక్క కాంబినేషన్ వచ్చేసి eight by nine combination, day యొక్క కాంబినేషన్. ఓకే, చూడండి ఆ రోజు డేట్ ఎంత అండి? పదిహేడు. పదిహేడు అంటే డే రూలింగ్ నెంబర్ చూద్దాం. డే యొక్క రూలింగ్ నెంబర్ ఎంత అండి? One plus seven is equal to eight. చూడండి ఎయిట్ నెంబర్ కనిపించింది. నెక్స్ట్ ఆ దుర్ఘటనలో సౌందర్య గారితో పాటు ఇంకెవరున్నారండి? సౌందర్య గారితో పాటు ఆ దుర్ఘటనలో చనిపోయిన వాళ్ళు ఆ హెలికాప్టర్లో నలుగురు ప్రయాణిస్తున్నారండి. సౌందర్య గారు కాకుండా పైలట్ వాళ్ళు కాకుండా ఇంకొక కొంతమంది, మొత్తం కలిపి నలుగురు అండి. చూడు చూడండి నాలుగవ నెంబర్. నెక్స్ట్ ఆ ఎయిర్ క్రాఫ్ట్ ఏదైతే ఉందో ఆ ఎయిర్ క్రాఫ్ట్ అనేటువంటిది దాని ఏజ్ వచ్చేసి, అంటే ఇప్పుడు ఎయిర్ క్రాఫ్ట్ కొన్న దగ్గర నుంచి లేదంటే మ్యానుఫ్యాక్చరింగ్ దగ్గర నుంచి కూడా దాని ఏజ్ అనేటువంటిది క్యాలిక్యులేషన్ చేస్తారండి. కొన్నాళ్ళు ఫిఫ్టీ ఇయర్స్ తర్వాత, లేదంటే సిక్స్టీ ఇయర్స్ తర్వాత, సెవెంటీ ఇయర్స్ తర్వాత, లేదంటే ఇన్ని ఇన్ని అవర్స్, ఆ ఎయిర్ అవర్స్ అంటారు, ఇన్ని ఎయిర్ అవర్స్ అనేటువంటి ట్రావెల్ చేస్తే కనుక దాని ఏజ్ అయిపోయింది, లేదంటే దాని ఎయిర్ అవర్సా లేదంటే అది ట్రావెల్ చేసినటువంటి ఆ మ్యానుఫ్యాక్చరింగ్ ఏజా, దీన్ని కన్సిడర్ చేస్తారండి. సో దాంట్లో కనుక చూసుకుంటే అది సంబంధించిన హెలికాప్టర్ యొక్క ఏజ్ వచ్చేసి నలభై తొమ్మిది సంవత్సరాలు అండి. అంటే ఆమె ప్రయాణించడానికి నలభై తొమ్మిది సంవత్సరాల ముందు ఆ ఎయిర్ క్రాఫ్ట్ అనేటువంటిది కొన్నారండి. చూడండి నలభై తొమ్మిది అంటే మళ్ళీ చూడండి four plus nine is equal to thirteen, thirteen అంటే one plus three is equal to four. చూడండి మళ్ళీ ఫోర్ వచ్చింది, చూసారా, మళ్ళీ ఫోర్ వచ్చింది. డేట్లో eight, number of peoples four, aircraft age four. ఇదే అవ్వలేదండి, ఇంకా ఉంది చూడండి. ఇంకా మనం కనుక చూసుకుంటే ఆ మంత్ ఏ మంత్లో చనిపోయిందండి? పదిహేడు నాలుగు రెండు వేల నాలుగులో ఈ దుర్ఘటన జరిగింది. జరిగిన మంత్ ఏంటండి చూడండి, April month, fourth month. Okay, మళ్ళీ నాలుగో నెంబర్ వచ్చింది. నెక్స్ట్ సౌందర్య గారి ఏజ్ చనిపోయేటప్పటికి సౌందర్య గారి ఏజ్ ఎంత అండి? థర్టీ వన్ ఇయర్స్ అండి. థర్టీ వన్ ఇయర్స్ అంటే చూడండి three plus one equal to four. చూడండి మళ్ళీ ఫోర్ వచ్చింది, మళ్ళీ ఫోర్ వచ్చింది. నెక్స్ట్ ఆమె చనిపోయిన డేట్ ఏంటి, డే ఏంటండి? ఆమె చనిపోయిన డే సాటర్డే అండి. ఓకే, ఆమె చనిపోయిన డే వచ్చేసి సాటర్డే. సాటర్డే అంటే ఏంటండి? శని భగవానుడు. శని భగవానుడు అంటే ఏంటండి? నెంబర్ ఎయిట్. చూడండి నెంబర్ ఎయిట్ వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి ఆ ఫ్లైట్ క్రాష్ అయిన టైం ఏంటండి? పదకొండు గంటల ఎనిమిది నిమిషాలు. ఓకే, ఎన్ని? పదకొండు గంటల ఎనిమిది నిమిషాలు. చూడండి ఇందులో మళ్ళీ ఎనిమిది, ఎనిమిది నిమిషాలు ఎనిమిది వచ్చింది మళ్ళీ. సో ఇక్కడితో అయిపోయిందా? ఫర్ ఎగ్జాంపుల్ చూడండి ఇప్పుడు పదకొండు గంటల ఎనిమిది నిమిషాలు కదండి, టోటల్ యాడ్ చేయండి, one plus one plus eight is equal to ఎంత అండి? టోటల్ టెన్ వచ్చింది. టెన్ అంటే ఎంత అండి? One plus zero is equal to one. Okay, మరి ఈ వన్కి దానికి సంబంధం ఏంటండి? ఈ వన్కి దానికి సంబంధం చూడండి, ఇక్కడ మనందరికీ తెలుసు వన్ ఎయిట్ అనేటువంటివి యాంటీ కాంబినేషన్స్ అని మనందరికీ తెలుసు. సో చూడండి ఆమె చనిపోయినటువంటి డేట్ ఏదైతే ఉందో ఆమె చనిపోయినటువంటి డేటు పదిహేడు ఉంది కదండి, పదిహేడుకి అంటే ఎనిమిదో నెంబర్ వచ్చింది కదా, రూలింగ్ నెంబర్ వచ్చేసి ఎయిట్ వచ్చింది కదండి, ఎయిట్ వచ్చింది. చూడండి, ఆమె చనిపోయినటువంటి టైం టోటల్ ఏదైతే ఉందో ఆ టైం టోటల్కి ఆమె యొక్క రూలింగ్ నెంబర్కి ఎయిట్ అంటే one eight anti combination. Next next చూడండి, ఆమె డేట్ ఆఫ్ బర్త్, ఆమె పుట్టిన డేట్ ఎప్పుడండి? పద్దెనిమిది ఏడు పంతొమ్మిది వందల డెబ్బై రెండు. పద్దెనిమిది ఏడు పంతొమ్మిది వందల డెబ్బై రెండు అంటే చూడండి ఆమె యొక్క డేట్ ఆఫ్ బర్త్ యొక్క కాంబినేషన్ వచ్చేసి నైన్ బై ఎయిట్ అంటే ఎయిట్ అనేటువంటిది ఆమె డెస్టినీ నెంబర్. చూసారా, ఇక్కడ ఇక్కడ చూడండి, ఆమె చనిపోయిన టైం టోటల్ ఒకటి, చనిపోయిన డే యొక్క డే యొక్క రూలింగ్ నెంబరు రూలింగ్ లార్డ్ కూడా రూలింగ్ నెంబరు రూలింగ్ లార్డ్ కూడా ఎయిటే, అలానే ఆమె యొక్క డెస్టినీ నెంబర్ కూడా ఎయిటే. చూసారా, ఆమె చనిపోయిన టైం ఏదైతే ఉందో ఆమె చనిపోయిన టైంకి one eight and one eight రెండు కూడా యాంటీ కాంబినేషన్స్. చూడండి, numerology అనేటువంటిది ఒక రీసెర్చ్ సబ్జెక్ట్ అండి. ఓకే, ఒక మొబైల్ నెంబర్లు అమ్ముకోవటమే numerology కాదు. దయచేసి అటువంటి వాటిని చూసి మోసపోకండి. ఇటువంటి రీసెర్చ్ కంటెంట్ ఏదైతే ఉంటుందో ఇలా రీసెర్చ్ చేసి చెప్పేటువంటి వాళ్ళ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఆ కంటెంట్ని ఆదరించండి. అలానే మీకు numerology లో నేమ్ కరెక్షన్ కావాలి అంటే ఈ విధంగా నాకులాగా రీసెర్చ్ చేసి చెప్పేటువంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి నేమ్ కరెక్షన్ అనేటువంటి చేయించుకోండి. నా దగ్గర నేమ్ కరెక్షన్కి వస్తే నేను మీకు ఆ అడ్వాన్స్ డైమెన్షన్స్ మెథడ్లో నేమ్ కరెక్షన్ అనేటువంటి చేస్తాను. దాంతోపాటు వేదిక్ సిగ్నేచర్ ఉంటుందండి, వేదిక్ సిగ్నేచర్ అనేటువంటిది ఇవ్వటం జరుగుతుంది. మీ కంప్లీట్ నేమ్ని డేట్ ఆఫ్ బర్త్ని అనాలిసిస్ చేసి ఫార్చ్యూన్ రిపోర్ట్ అంటామండి. అరవై పేజీలు అంటే దాదాపు నలభై నుంచి అరవై పేజీల ఫార్చ్యూన్ రిపోర్ట్ అనేటువంటిది నేను ఇవ్వటం జరుగుతుంది. ఆ ఫార్చ్యూన్ రిపోర్ట్లో మీకు నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ మీ యొక్క పర్సనల్ ఇయర్ని బట్టి ఎలా ఉంటుంది, మీరు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అట్లానే మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్కి అనుగుణంగా మీకు ఎటువంటి రోగాలు వచ్చేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి, అలానే మీ శరీరంలో ఉన్నటువంటి ఏ అవయవాలు అనేటువంటివి ఇంపాక్ట్ చూపిస్తాయి, మీరు దానికి అనుగుణంగా ఏ విధంగా మీ యొక్క ఆహారపు అలవాట్లు మార్చుకోవాలి, అలానే మీ డేట్ ఆఫ్ బర్త్కి అనుగుణంగా మీ ఇంట్లో ఉన్నటువంటి ఎయిట్ డైరెక్షన్స్ అంటే ఎనిమిది దిక్కులు, అష్ట దిక్కుల్లో ఏ దిక్కులు ప్రాబ్లం వచ్చేటువంటి ఛాన్స్ ఉంటుంది, ఆ ప్రాబ్లమ్స్ అనేటువంటిది పోవటానికి మీరు ఆ ఎటువంటి రెమెడీస్ అనేటువంటివి అవలంబించుకోవాలి. అట్లనే మీ డేట్ ఆఫ్ బర్త్ సంబంధించిన కంప్లీట్ అనాలిసిస్ చేసి ఏ రెమెడీస్ మీరు ఫాలో అవ్వాలి, ఏ ఎలిమెంట్స్ ఇంబ్యాలెన్స్ ఉంటే ఆ ఎలిమెంట్స్ని బ్యాలెన్స్ చేసుకోవడం కోసం ఏ రెమెడీస్ ఫాలో అవ్వాలి, ఇలా మొత్తం కంప్లీట్ అండి. ఫార్చ్యూన్ రిపోర్ట్ అంటాం మనం. నలభై నుంచి అరవై పేజీలు ఉంటుందండి. ఈ నలభై నుంచి అరవై పేజీలు ఫార్చ్యూన్ రిపోర్ట్ ఇచ్చేటువంటి ఏకైక న్యూమరాలజిస్ట్ నేనేనండి. సో ఈ విధంగా ఇన్ని రకాలుగా మీకు ఉపయోగపడేటువంటి విధంగా నేమ్ కరెక్షన్ చేసే వాళ్ళ దగ్గరికి వెళ్ళి నేమ్ కరెక్షన్ అనేటువంటిది చేయించుకోండి. లైఫ్లో పాజిటివ్నెస్ని ఆహ్వానించండి. సో మీకు కనుక మీకు నేమ్ కరెక్షన్కి సంబంధించింది ఏదైనా సరే మీకు కావాలనుకున్నా సరే, ఆ మొబైల్ నెంబర్ కావాలనుకున్నా సరే స్క్రీన్ మీద కనిపించేటువంటి నా నెంబర్ కాల్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. అన్నట్టు ఫ్రెండ్స్, మనము రీసెంట్గా కేపీ astrology లో న్యూ కోర్స్ అనేటువంటిది లాంచ్ చేశామండి. ఒక వెబ్సైట్ క్రియేట్ చేసి కోర్స్ అనేటువంటి లాంచ్ చేయడం జరిగింది. మరి మీరు కూడా ఆ కోర్సులో పార్టిసిపేట్ చేసి కేవలం పద్నాలుగు వందల రూపాయలకి K P astrology basic course launch చేయడం జరిగిందండి. మీకు కూడా కావాలనుకుంటే కింద కింద డిస్క్రిప్షన్లో నేను లింక్ ఇస్తాను. ఆ లింక్ క్లిక్ చేసి పేమెంట్ చేసి కోర్సులో ఎన్రోల్ అయ్యేటువంటి ప్రయత్నం చేయండి. సో ఫ్రెండ్స్, మీరు కనుక సౌందర్య గారు మీకు ఇష్టమైతే కనుక కింద కామెంట్లో సౌందర్య అని టైప్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you, thank you, thank you.